ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. Srisailam రోడ్డులో ట్రిపుల్ ఆర్కి యువతల వైపు ఉన్న ఒక మంచి వ్యవసాయ భూమి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా sritech ప్రాపర్టీ కన్సల్టెన్సీ వారు ఆస్తులు కొనాలనుకునే మా వినియోగదారుల కోసం ఎల్లప్పుడూ నాణ్యత ప్రమాణాలు మరియు న్యాయబద్ధమైన సూచనలు, సలహాలు మీకు అందిస్తూనే ఉంటాము. అయితే వ్యవసాయ భూమిలో పెట్టుబడి పెట్టేటప్పుడు ముందుగా కావాల్సింది సహనం. అదేనండి ఓపిక. కాబట్టి ఓపికతో, సహనంతో ఉండండి. తొందరపడి నిర్ణయం తీసుకోకండి. మీ అవసరాలు మరియు బడ్జెట్కు సరిపడే సరైన ఆస్తిని కనుగొనడానికి మీరు ఎన్నో ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ప్రతి ప్రయాణం ఖర్చుతో కూడుకున్నదే మరియు తిరిగి తిరిగి విసుగు పుట్టించేది కూడా ఉంటుంది. అన్ని విధాలా మన అవసరాలకు సరిపడా ఆస్తిని కొనాలంటే కష్టపడాల్సిందే. మరి తొందరపాటు నిర్ణయం తీసుకోవడం కంటే సరైన అవకాశం కోసం వేచి ఉండడం చాలా ఉత్తమమని గ్రహించండి. అనుకోకుండా వచ్చిన అవకాశాలకు వెంటనే స్పందించండి. ఇక భూమి నచ్చిన వెంటనే మొదట చూడాల్సింది అప్రోచ్ రోడ్డు, రెండవది భూమి యొక్క సర్వే నంబర్. మీకు ఇచ్చిన సర్వే నంబర్ భౌతిక సరిహద్దులకు సరిపోతుందో లేదో చూసుకోవాలి. దాని సరిహద్దులు మరియు స్థానాన్ని మీరు భూమి చూసిన ప్రదేశంలో ఖచ్చితంగా ఉందో లేదో గుర్తించండి. ఒకవేళ మీరు గుర్తించడంలో విఫలమైతే నిపుణుల సహాయం తీసుకోండి. సర్వే నంబర్ అనేది ఒక నిర్దిష్ట భూమికి కేటాయించబడిన ప్రత్యేక గుర్తింపు. సర్వే నంబర్ను వాస్తవ భూమితో సరిచూసుకోవడంలో విఫలమైతే చట్టపరమైన వివాదాలు, సరిహద్దు వివాదాలు మరియు ఆర్థిక నష్టాలు సంభవించవచ్చు. సర్వే నంబర్ యొక్క ఖచ్చితత్వాన్ని ధృవీకరించడం మరియు ప్రాముఖ్యతను, ప్రక్రియను తప్పకుండా పాటించండి. నిర్ణయం తీసుకునే ముందు ఎల్లప్పుడూ భూమిని వ్యక్తిగతంగా ఒకటికి రెండు మూడు సార్లు సందర్శించండి. ఇది భూమి యొక్క పరిస్థితి, పరిసరాలు మరియు ఏవైనా సంభావ్య సమస్యలను ప్రత్యక్షంగా అంచనా వేయడానికి పూర్తిగా ఆస్కారం కలిగి ఉంటుంది. వ్యవసాయ భూమిలోని ప్రతి భాగం ప్రత్యేకమైనదని గుర్తుంచుకోండి. మీ లక్ష్యాలకు అనుగుణంగా మరియు సంభావ్య ప్రమాదాలను తగ్గించే సమాచార నిర్ణయం తీసుకోవడానికి తగిన శ్రద్ధ పూర్తిగా అవసరమని గమనించండి. మిమ్మల్ని మీరు కష్టాలు మరియు నష్టాల బారి నుండి కాపాడుకోండి. పైన చెప్పబడిన సూచనలు, సలహాలు స్థిరాస్తులు కొనడంలో మీకు సహాయపడగలవని ఆశిస్తున్నాను. మరేదైనా ఆస్తి విషయంలో సందిగ్ధం ఉంటే క్రింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా పరిజ్ఞానం మేరకు మీకు సహాయం అందించడానికి ప్రయత్నం చేస్తాను.
ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి మూడు ఎకరాలు. ఈ భూమి వచ్చేసి రంగారెడ్డి జిల్లా Kadthal మండలంలో ఉంది. Srisailam road Tukkuguda exit fourteen outer ring road నుండి సైట్ వరకు సుమారు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. Kadthal mandal రంగారెడ్డి జిల్లాలో ఉంది కాబట్టి రీజనల్ రింగ్ రోడ్డుకి యువతల వైపు ఉంటుంది. భవిష్యత్తులో మంచి ప్రశంస మరియు ధర పెరుగుదల కూడా బాగుంటుంది. ఇది బీటీ రోడ్డు బిట్ కాదు. హద్దులు ఫిక్స్ చేసి ఉన్నవి. మట్టి రకం పూర్తిగా ఎర్రమట్టి. దీని రోడ్డు ఫేసింగ్ సుమారు రెండు వందల ఫీట్లు ఉంటుంది. అన్ని రకాల సారవంతమైన నేల, అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. ఇందులో బోర్బావి లేదు. భూమి వరకు వెళ్ళడానికి సుమారు ఐదు వందల మీటర్ల మట్టి రోడ్డు ఉంటుంది. హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ పరిధిలోకి లేదు కాబట్టి ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. ఫ్రీ జోన్ లేదా అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. ఫామ్ హౌజ్లకు, వ్యవసాయ కార్యకలాపాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఏదైనా వ్యవసాయ భూమి కొనేటప్పుడు ఖచ్చితంగా పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి అన్ని కాస్రా పహానీలు, ల్యాండ్ రికార్డులు, లింక్ డాక్యుమెంట్లు అన్నీ సరిగ్గా ఉన్నవో లేవో పూర్తిగా ధృవీకరణ చేసుకోవాలి. అవసరమైతే Real Estate లీగల్ అటార్నీ ద్వారా లీగల్ ఒపీనియన్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. పైన చెప్పిన అన్ని చట్టపరమైన కార్యకలాపాలు, తనిఖీలు, డిజిటల్ భూమి సర్వేలు, టీపన్ ద్వారా ప్రభుత్వ అధికారులచే సర్వే చేయించడం, ఇలాంటి ఎన్నో సేవలు మా సంస్థ ద్వారా అందించబడతాయి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింకులో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే ఎకరం డెబ్బై లక్షలు చెప్తున్నారు. సమయానుచితంగా ధరలు మారుస్తున్నారు కాబట్టి రోజులు గడిచే కొద్దీ ధర పెరగవచ్చు, తగ్గవచ్చు. పైన చెప్పిన ధర ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ప్రైస్. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. కొన్నిసార్లు డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఫోను ఎత్తడం కుదరకపోవచ్చు. దయచేసి మీరు ఎలాంటి ఆస్తి కోసం వెతుకుతున్నారో వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి ప్రాపర్టీతో మంచి విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.